వర్ధంతికి ఇరవై ఒక్క వర్ధంతికి మా పద్మశాలి ముద్దు బిడ్డే కాబట్టి మేమందరం పద్మశాలి ముద్దు బిడ్డలు మొత్తం ప్రతి ఒక్కళ్ళం కొండబాబూజీ అడుగుజాడలో మేము నడుస్తామని కొండబాబూజీ మీద ఒట్టు వేసి చెప్తున్నాము. నెక్స్ట్ మనలో అందరు కొంతమంది సుఖ పోయినసారి సుఖ వాగ్దానం చేశారు కొండబాబూజీ విగ్రహం పెడదామని. ఈ మన పెద్దలు అందరు ముంగడికి వస్తే కొండబాబూజీ విగ్రహానికి నా ఇంటికి ఇరవై ఐదు వేల రూపాయలు చందా ఇవ్వడం జరుగుతున్నది. ప్రతి ఒక్కళ్ళు ముంగటికి వచ్చి ప్రతి ఒక్కళ్ళు పేరు పేరున మన పద్మశాలి ముద్దు బిడ్డలు అందరూ ముంగడికి వచ్చి మనిషికొక్క రూపాయి ఇస్తే కొండబాబు విగ్రహంలో మనం పెట్టగలుగుతాం. అది సుఖ ఇక్కడనే చౌరస్తా మీద పెట్టాలని మనం డిసైడ్ చేసి గ్రామ పంచాయతీ నుంచి పర్మిషన్ తీసుకొని మరి పెట్టాలని ప్రతి ఒక్కళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నా. కొండబాబుజీ విగ్రహానికి నేను దాతగా వచ్చినందుకు ఇంకా ముంగటికి వచ్చి ప్రతి ఒక్కళ్ళు ఎంత చందాలు ఇస్తారో అందరు చెప్తే మాత్రం ప్రతి ఒక్కళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తాము. జై కొండబాబుజీ, అమరే అమరే.
ఈరోజు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క ఇరవై ఒక్క వర్ధంతి సందర్భంగా నందిపేట పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో మరియు నందిపేట మండల పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఆయనకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి ఆ రోజు అరవై తొమ్మిది ఉద్యమంలో ఆయన తనకున్నటువంటి పదవులని మరి తృణప్రాయంగా వదిలేసి, మరి నేను బతుకున్నంత వరకు, మరి తెలంగాణ వచ్చే వరకు కూడా నేను ఏ పదవిని తీసుకోను అని శపథం చేసి మరి తెలంగాణ ఉద్యమానికి నాంది పలికినటువంటి గొప్ప నాయకుడు, తెలంగాణలో ఉన్నటువంటి ప్రథమ నాయకుడే కొండా లక్ష్మణ్ బాపూజీ. ఆ రోజు ఉన్న పదవులన్నీ పక్కకు పెట్టేసిండు. మరి మలిదశ ఉద్యమం, తొలి దశ ఉద్యమం తర్వాత మలిదశ ఉద్యమము మళ్ళీ స్టార్ట్ అయినప్పుడు కేసీఆర్ గారికి ఎంతో అండగా ఉండి జలదృశ్యంలో తన సొంత ఇంటిని మరి టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కు ఇచ్చి మరి కేసీఆర్ గారికి వెన్నుదన్నుగా ఉండి ఉద్యమాన్ని ముంగడికి నడిపించినటువంటి గొప్ప నాయకుడు. ఇలా కేసీఆర్ గారు కూడా చెప్తాడు, ఇలా జయశంకర్ ప్రొఫెసర్ గారు కానీ మరి కొండా లక్ష్మణ్ బాపూజీ వాళ్ళ స్ఫూర్తితోనే ఈ తెలంగాణ సాధ్యమైంది అనే మాట మరి కేసీఆర్ గారు ఎన్నో సార్లు చెప్పడం జరిగింది. మరి తెలంగాణ వచ్చిన తొలి దశలోనే బాపూజీ గారి యొక్క జయంతిని కానీ వర్ధంతిని కానీ తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి అధికారికంగా ప్రకటించి మరి వారికి ఉన్నటువంటి గొప్పతనాన్ని మరి చాటుకున్నారు. మరి అలాగే తెలంగాణ రాష్ట్రంలో చేనేత కార్మికుల పరిస్థితి మరి ఆ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఎంతో అగమ్య గోచరంగా ఉన్న పరిస్థితుల లోపట మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత వారికి ఎన్నో రాయితీలు కల్పించి మరి చేనేత కార్మికులకు మూడు పూటల భోజనం చేసే పరిస్థితిని తీసుకొచ్చి చేతి నిండా పనిని కల్పించినటువంటి మరి కేసీఆర్ గారు మరి ఈరోజు చూస్తూ ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తొమ్మిదేళ్ల లోపట పద్దెనిమిది మంది చేనేత కార్మికులు చనిపోయారు. ఇది బాధాకరమైనటువంటి విషయము. వాళ్లకు బతుకమ్మ చీరలు కూడా ఆర్డర్ లేదు ఇప్పటిదాకా. రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత బతుకమ్మ చీరలు ఇప్పటిదాకా ఆర్డర్ ఇవ్వలేదు, పాత బకాయిలు చెల్లించలేదు. కావున మేము ఈ కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా చేనేత కార్మికులకు కేసీఆర్ గారు పెట్టినటువంటి పథకాలు పెడుతూ ఇంకా కొత్త పథకాలు పెట్టి మీ యొక్క ప్రభుత్వం యొక్క ఔన్నత్యాన్ని చాటుకోవాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ బాపూజీ గారికి మరి మండల పద్మశాలి సంఘం తరపున, పట్టణ పద్మశాలి సంఘం తరపున ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం. జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ.